కేదారు అని అంటే నల్లని చర్మం, అంటే నల్లని అనుభవాల్లో, నల్లని అంటే ఏంటి? కటిక చీకటి. కటిక చీకటి అనుభవాల్లో మనం ఉన్నప్పుడు, గాఢాంధకారపు అనుభవాల్లో మనం ఉన్నప్పుడు అంట ఎలా పాటలు పాడాలి? పాటలు పాడాలి, బిగ్గరగా పాటలు పాడాలి. నిజమే, అటువంటి కటిక చీకట్లోనే నీవు ఉన్నావు. అయితే దేవుడు అంటున్నాడు కదా, ఈ పరిస్థితిలోనే నీ మార్గాలన్నీ మూయబడి ఏ మార్గము నీ ఎదుట తెరువబడక ఉండిన ఈ సమయములోనే బిగ్గరగా పాటలు పాడు, బిగ్గరగా గానము చేయి, గాన ప్రతిగానాలు చేయమని దేవాది దేవుడు చెప్తూ ఉన్నాడు. అందుకనే దావీదు గారు అంటారు కదా, పండుగ ఆచరించే దినాన కొమ్ము ఊదుతాం. కొమ్ము అంటే సంతోషానికి సాదృశ్యం. అమావాస్య నాడు కొమ్ము ఊదాలి. మనము పండుగ ఆచరించు దినమగు పున్నమి నాడు కూడా మనం కొమ్ము ఊదాలి. ఈరోజు మనకు ఫెస్టివల్ అండి, ఈరోజు మన ఇంట్లో ఫంక్షన్, ఎంత సంతోషంగా ఉంటాము. హల్లెలూయా, స్తుతి మహిమ కూని రాగాలు తీసుకుంటూ ఇటు అటు పరిగెత్తుతూ ఉంటాం. మన బాబు మ్యారేజ్, ఎలా పనులు చేసుకుంటూ కూడా ప్రభువా నీకు మహిమ మహిమ అనుకుంటూ ఇటు అటు నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతునయ్యా అని కూని రాగాలు తీసుకుంటూ హమ్ చేసుకుంటూ ఇటు అటు తిరుగుతాం. అప్పుడు కొమ్ము ఊదాలి. దావీదు గారు అంటారు, నేను ఊదాను. తర్వాత నెక్స్ట్ కటిక చీకటి అమావాస్య నా దినములోనికి వచ్చింది, ఆ సమయాన కూడా నేను కొమ్ము ఊదాను. Praise the lord. దావీదు గారు, నీవు అమావాస్య రోజు కూడా ఎందుకు నీవు ఆ కొమ్ము ఊదావు? పండుగ దినాన్ని ఎలా ఆచరించావో నీ జీవితంలో కష్ట పరిస్థితి వచ్చినప్పుడు కూడా అలాగే నీవు దేవుని సన్నిధిలో ఆనందించావు, పాటలు పాడావు. ఎందుకు దావీదు అని అడిగితే దావీదు గారు అంటారు కదా, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా నీవు నాకు తోడుగా ఉన్నావు. ఆ ప్రత్యక్షత దావీదు గారికి కలిగింది కనుకనే తన కష్ట పరిస్థితుల్లో వ్యాధిలో నలిగిపోతూ ఉన్న ఆ సమయంలో దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ పాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డ, గాఢాంధకారం నిన్ను ఆవరించిందా? కటిక చీకటి నిన్ను ఆవరించిందా? అది అప్పుల సమస్య కటిక చీకటిగా నీ ముందుందేమో. ఆత్మీయతలో బలపడలేకపోతున్నావే. ఒకప్పుడు స్వరమెత్తి ఏడుస్తూ అంగలారుస్తూ ప్రార్థన చేసిన నేను ఈరోజు పట్టుమని పది నిమిషాలు కూర్చుని ప్రార్థన చేయలేకపోతున్నాను. ఏంటి నా ఆత్మీయ జీవితం? నా ఆత్మీయ జీవితంలో ఎందుకు గాఢాంధకారం అని ఆలోచిస్తూ బాధపడుతున్న దేవుని బిడ్డ, ఈ సందర్భంలో కూడా ఆయన నీకు తోడుగా ఉన్నాడు. Praise the lord.